Audio Jungle. Audio Jungle.
ఎర్రవరంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం. కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం కొత్త ఎర్రవరం గ్రామంలో వివేకానంద సేవా సమితి ఆధ్వర్యంలో రాజమండ్రి గౌతమి నేత్రాలయం వారి శ్రీ చరణ్ ప్రాథమిక కంటి ఆసుపత్రి వారి సౌజన్యంతో ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మాజీ జడ్పీటీసీ జ్యోతుల పెదబాబు, జిల్లా జనసేన కార్యదర్శి పెంటకోట మోహన్, స్థానిక కూటమి నాయకులు బస్సా మహాలక్ష్మి ప్రసాద్, గంగిరెడ్ల మణికంఠ, వివేకానంద సేవా సమితి అధ్యక్షుడు మైరాల నాగేశ్వరరావులతో కలిసి డాక్టర్ భాగ్యలక్ష్మి ఈ శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్లు ఉచితంగా వైద్య పరీక్షలు, కంటి పరీక్షలు చేసి అవసరమైన వారికి ఉచితంగా మందులు అందించారు. ఈ సందర్భంగా పెంటకోట మోహన్ మాట్లాడుతూ వివేకానంద సేవా సమితి చేస్తున్న సేవలను కొనియాడారు. మండలంలో ప్రతి గ్రామంలో ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేయాలని, తమ వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందని ఆయన అన్నారు. మైరాల నాగేశ్వరరావు, ఏనుగుపల్లి కుమారి మాట్లాడుతూ బ్లడ్ ఎవరికి ఏ సమయంలో అవసరం వచ్చినా ఏర్పాటు చేయడానికి తాము సిద్ధంగా ఉంటామని అన్నారు. తమకు సహకరించిన ప్రతి ఒక్కరికి వివేకానంద సేవా సమితి తరపున కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆకుల నాని, భీశెట్టి ప్రసాద్, వివేకానంద సేవా సమితి కార్యదర్శి కడలి సత్యనారాయణ, సభ్యులు సారా శ్రీను, వైద్యులు జయరావు, ఉమ, మణికుమార్, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎర్రవరం కొత్త ఎర్రవరం గ్రామంలో వివేకానంద సేవా సమితి వారు ఉచిత కంటి వైద్య పరీక్షలు మరియు జనరల్ సమస్యలకు సంబంధించి ఈ రోజున మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ వివేకానంద సేవా సమితి వాళ్ళు గత కొన్ని సంవత్సరాల నుంచి పలు కార్యక్రమాలు చేసుకుంటూ రావడం జరుగుతుంది. వీరు చేసేటటువంటి ఈ ఏదైతే ఉందో మెడికల్కి సంబంధించి మండలంలో ప్రతి విలేజ్ నుంచి కూడా ఇలాంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పేసి అని ఈ కార్యక్రమాలకు సంబంధించి మా వంతు సహాయ సహకారాలు కూడా పూర్తిగా మేము అంది నుంచి కూడా ఈ కార్యక్రమాలన్నీ ఆయన పూర్తిగా ఆయన భుజం మీద వేసుకుండి కార్యక్రమాలు విజయవంతం చేయడం ప్రత్యేకంగా ఆయన్ని ఈ సందర్భంగా అభినందిస్తున్నాం.
మా స్వామి వివేకానంద సేవా సమితి ట్రస్ట్ ఎర్రవరం మా సంస్థ నుంచి చేసే ఒక కార్యక్రమాలు ప్రతి గ్రామానికి కూడా ఒక I camp పెట్టాలా, మెడికల్ అందించాలనే ఒక సంకల్పంతో మేము మొదలుపెట్టడం జరిగింది. మొన్న లింగపతిలో పెట్టాం, తర్వాత భద్రారం పెట్టాం, ఇప్పుడు ఎర్రవరాన్ని మా సంస్థ తరపు నుంచి మెడికల్ క్యాంపు, I camp, అలాగే దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. అలాగే ప్రతి గ్రామంలో ఏ గ్రామంలో పెట్టాలన్నా సరే మమ్మల్ని సంప్రదిస్తే ఆ గ్రామంలో మేము I camp పెట్టడానికి మేము సిద్ధంగా ఉన్నామని అందరికీ మాకు సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
స్వామి వివేకానంద ట్రస్ట్ సమితిలో మరి అనేక కార్యక్రమాలు ఉద్యోగంగా జరుగుతూ ఉన్నాయి. మీకు ఎవరికైనా సహాయ సహకారాలు కావాలంటే మాకు కావాలంటే మరి స్వామి వివేకానంద ట్రస్ట్ వాళ్ళని మీరు సంప్రదించవచ్చు. మరి అలాగే బ్లడ్ క్యాంపు, ఎవరికైనా బ్లడ్ కావాల్సి ఉంటే బ్లడ్, మరి ఇలాగే మరి అనేక కార్యక్రమాలు ఎవరికన్నా కష్టాల్లో ఉన్నా బాధల్లో ఉన్నా సరే కానీ మరి వివేకానంద ట్రస్ట్ వాళ్ళు మరి అనేక మంది అనేక ఇళ్ళకి అనేక ఊర్లు వెళ్ళి ప్రజాసేవ చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా సరే కానీ ఎవరైనా సరే మరి మీకు సహకారం కావాలంటే స్వామి వివేకానంద ట్రస్ట్ వాళ్ళని మీరు సంప్రదించి మీరు ఏ సహాయమైనా పొందొచ్చు. మరి ఇందులో కుల భేదాలు ఏమీ లేవు. అందరూ కూడా మీకు సాతనైన సహాయాలు చేస్తారని, మరి ఇంకా అనేక మందికి సహకారంగా ఉండాలని మీ ప్రజల సమక్షంలో మాట్లాడుతూ మరి ఇంతవరకు ఇంత అవకాశం ఇచ్చిన మరి.